గెలుపుపై Vanga Geetha ధీమా ఏంటి? నమస్తే. కాపులు పవన్ కళ్యాణ్ వెంట లేరా? Vanga Geetha శపథం నెరవేరుతుందా? ముద్రగడ రెడ్డిగా మార్చుకుంటారా? పద్మనాభంగానే ఉండిపోతారా? జగన్ పంతం నెరవేరుతుందా? పవన్ కి వర్మ వర్గం వెన్నుపోటు పొడిచిందా? నాగబాబు ట్వీట్లో అర్థమేంటి? రాష్ట్రంలో అర్ధరాత్రి ఒంటి గంట వరకు పోలింగ్ జరిగింది. కానీ అందరి చూపు పిఠాపురంలో పవన్ మెజారిటీ ఎంత, అసలు గెలుస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. పక్క రాష్ట్రాలు, విదేశాల నుంచి వచ్చి మరీ ఓటు వేశారు. అయితే జనసేన శ్రేణులు మాత్రం యాభై వేల నుంచి ఎనభై వేల మెజారిటీ వస్తుందని ధీమాగా ఉన్నారు. అయితే Vanga Geetha మాత్రం పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తాను అని ధీమాతో ఉన్నారు. అయితే Vanga Geetha మాత్రం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వనని, జగన్ కు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని శపథం చేస్తున్నారు. జగన్ కూడా పిఠాపురంని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకుండా జగన్ పగడ్బందీగా ప్లాన్ చేశారని విశ్లేషకులు అంటున్నారు. ప్రత్యేకంగా పిఠాపురంలో ఎనిమిది వేల మందిని వైసీపీ ఫోర్స్ ని దింపి జనసేనకు ఓట్లు వేయకుండా అడ్డుకున్నారని, ఓటుకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇచ్చారని, జనసేనకు ఓట్లేసే ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని జనసేన నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే వర్మ వర్గం నలభై శాతం వైసీపీకే వేశారని ప్రచారం జరుగుతుండటంతో జన సైనికుల్లో ఆందోళన కలుగుతోంది. కాపు నాయకుడిగా పేరు పొందిన ముద్రగడ పద్మనాభం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గెలిస్తే రెడ్డిగా పేరు మార్చుకుంటానని శపథం చేశారు. ఆయన కాపు ఓట్లను భారీగా చీలుస్తారనే ప్రచారం జరుగుతోంది. మహిళలు, వృద్ధులు పొద్దున్నే భారీగా క్యూ లైన్లలో నిలబడి ఓట్లు వేశారు. అయితే మహిళలు, వృద్ధులు అంతా వైసీపీకే వేశారని, మళ్లీ వైసీపీ ప్రభుత్వం రాబోతోందని టీవీ ఛానల్లో ప్రసారం జరగడంతో పథకాలు తీసుకునే న్యూట్రల్ ఓటర్లు, సైలెంట్ ఓటర్లు అంతా వైసీపీకే ఓట్లు వేశారని ప్రచారం జరుగుతోంది. పిఠాపురంలో లోకల్, నాన్ లోకల్ కూడా బాగా పనిచేసింది అనే టాక్ వినపడుతోంది. పవన్ కళ్యాణ్ నాన్ లోకల్ కావడంతో ఆయన అందుబాటులో ఉంటాడో లేదో అని చాలా వరకు Vanga Geethaకు మొగ్గు చూపారని అంటున్నారు. అయితే పిఠాపురంలో కాపులు రెండు వర్గాలుగా చీలిపోయినట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన కాపు మహిళ శేషకుమారి జగన్ సమక్షంలో వైసీపీలో చేరి కాపు ఓట్లను సైలెంట్ గా వైసీపీ వైపు మళ్లించారనే ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓటర్లు తొంభై వేల మంది ఉన్నారు. ఇందులో నలభై శాతం వైసీపీ వైపు ఉంటారని వైసీపీ నాయకులు అంచనా వేస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల మొత్తం ఓట్ల సంఖ్య లక్షా నలభై వేల మంది వరకు ఉన్నారు. ఇక గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన ఓట్లను కలిపితే తొంభై ఆరు వేల ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో వైసీపీకి ఎనభై మూడు వేల ఓట్లు వచ్చాయి. పిఠాపురం ఇన్ఛార్జ్గా మిథున్ రెడ్డిని నియమించింది వైసీపీ. గ్రౌండ్ లెవెల్లో పోల్ మేనేజ్మెంట్, డబ్బులు పంపిణీ చేయడంలో వైసీపీ సక్సెస్ అవ్వడంతో Vanga Geetha కూడా ధీమాగా ఉన్నారని తెలుస్తోంది. జనసేన పోల్ మేనేజ్మెంట్ మొత్తం మాజీ ఎమ్మెల్యే వర్మ మీద డిపెండ్ అయ్యిందని తెలుస్తోంది. వర్మ వర్గీయులు మాత్రం పవన్ కళ్యాణ్ కు సహకరించలేదని పిఠాపురంలో ప్రచారం జరుగుతోంది. జనసేన కూడా పదిహేను వందల నుంచి మూడు వేలు ఇచ్చారని, అయితే టీడీపీ ఓటర్లు జనసేన ఓటర్లు ఎలాగూ వేస్తారు కాబట్టి వైసీపీ వాళ్లకు మాత్రమే డబ్బులు ఇచ్చారని ఆగ్రహంతో కొంతమంది టీడీపీ జనసేన శ్రేణులు ఆగ్రహంతో వైసీపీకి ఓటు వేశారని, అయితే దీంతో జనసేన శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోందని అంటున్నారు. ఎన్నికలు ముగియడంతోనే నాగబాబు ఓ ఆసక్తికర ట్వీట్ చేశారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ట్వీట్ చేయడంతో వర్మ లాస్ట్లో జనసేనకు హ్యాండ్ ఇచ్చారని వైసీపీ ట్రోల్ చేస్తోంది. అయితే జగన్ పంతం ఎంతవరకు నెరవేరుతుందో జూన్ నాలుగు దాకా వేచి చూడాల్సిందే.